ప్రజాభవన్లో ఇందిరాగాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందిరా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు మంత్రి సీతక్క. దేశానికి ఇందిరాగాంధీ చేసిన సేవలను స్మరించుకున్నారు సీతక్క. తన జీవితాన్ని, ప్రాణాలను దేశం కోసం త్యాగం చేసిన త్యాగశీలి ఇందిరమ్మ అని కొనియాడారు. భూ పంపిణీ కోసం, పేదరిక నిర్మూలన కోసం, అణగారిన వర్గాల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన దేశాలి ఇందిరాగాంధీ అన్నారు మంత్రి సీతక్క. ఈనాడు తెలంగాణ ఆడబిడ్డలంతా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగాలన్న లక్ష్యంతో రేవంత్ అన్న ఇందిరా మహిళా శక్తి విధానాన్ని అమలు చేస్తున్నారని తెలిపారు.
మొదటి మహిళా ప్రధాని, ఉక్కు మహిళ, మరి వారి యొక్క జీవితాన్ని, వారి యొక్క త్యాగాన్ని దేశ ప్రజల కోసం, పేదల అభివృద్ధి కోసం, పేదలకు భూములు పంపడం పంపకం చేపట్టడం కోసం, పక్కా ఇల్లు నిర్మించడం కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను తీసుకొచ్చి పేదల జీవితాల్లో వెలుగు నింపినటువంటి మహానాయకురాలు ఇందిరమ్మ గారి జయంతి సందర్భంగా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. మన మహిళలందరూ కూడా మరి ఇందిరమ్మ ఉక్కు సంకల్పంతో ఎదగాలనేటువంటి లక్ష్యంతో రేవంత్ అన్న గారు ఈరోజు మరి ఇందిర మహిళా శక్తి మహిళా సంఘాలకు మరి మహిళలందరూ కూడా కోటి మంది మహిళలు మహిళా సంఘాలలో చేరాలి, కోటి మంది మహిళలు కోటీశ్వర్లను చేయాలి అనేటువంటి లక్ష్యంతో ఇందిరమ్మ గారి యొక్క జన్మదినాన్ని స్ఫూర్తిగా తీసుకొని మహిళలను బలోపేతం చేస్తూ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలోపేతం చేయాలన్నటువంటి సంకల్పంతో మన గవర్నమెంటు, ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం ముందుకెళ్తున్న సందర్భంగా ఈరోజు మహిళలందరితో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరితో మరి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఇతర మంత్రులందరూ ఇంటరాక్ట్ కాబోతున్న సందర్భంగా మరి మన మహిళా సంఘాల సభ్యులందరూ కూడా ఆయా జిల్లా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్ నుంచి ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొనాలని కోరుతా ఉన్నాం.